హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్లో భాగంగా కొన్ని ముఖ్యమైన పాయింట్లని చూద్దాం. అందులో ముందుగా చూడండి, ఐఎస్ఎస్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంకి రిలేటెడ్గా ఫస్ట్ పాయింట్ మనం చూద్దాం. చూడండి, 25 ఏళ్ల క్రితం సుమారు 400 కిలోమీటర్ల ఎత్తులో భూమి చుట్టూ తిరిగే ప్రయోగశాలను అంతరిక్షంలో ఏర్పాటు చేసేందుకు ఉద్దేశించిన తొలి ప్రయోగమే ఈ యొక్క ఐఎస్ఎస్. సుమారు 400 టన్నుల ద్రవ్యరాశితో ఒక పెద్ద ఫుట్బాల్ గ్రౌండ్ వైశాల్యం కలిగిన ఐఎస్ఎస్ని రాత్రి సమయంలో భూమి నుంచి చూడవచ్చు. ఇది మానవ నిర్మిత అతిపెద్ద ఖగోళ వస్తువు. అయితే దీన్ని అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, నెక్స్ట్ రష్యా అంతరిక్ష సంస్థ రోస్కోమ్స్, యూరప్ అంతరిక్ష సంస్థ ఈఎస్ఏ, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీగా చెప్తాం. నెక్స్ట్ జపాన్ అంతరిక్ష సంస్థ జాక్సా, కెనడా అంతరిక్ష సంస్థ సిఎస్ఏ. ఈ అన్ని దేశాలు కలిసి సంయుక్తంగా నిర్మించిన అంతరిక్ష సంస్థగా చెప్పవచ్చు. అయితే దీనిలో సూక్ష్మ గురుత్వ మైక్రోగ్రావిటీ అంతరిక్ష స్పేస్ ఎన్విరాన్మెంట్ ప్రయోగాలు నిర్వహించడానికి 2011 నుండి అంతరిక్ష యాత్రలతో వ్యోమగాములను పంపించడం జరుగుతుంది. ఇందులో భాగంగా 20 దేశాలకు చెందిన 270 మంది వ్యోమగాములను ఐఎస్ఎస్ని సందర్శించడం జరిగినది. ఇందులో ఏకకాలంలో 7 వ్యోమగాములు ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇటీవల కాలంలో జరిగిన పరిణామాలతో ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు చూసినట్లయితే రష్యా ఉక్రెయిన్తో యుద్ధం, ఈ కారణాల వలన అవి ప్రత్యేకంగా ఈ యొక్క అంతరిక్ష సంస్థను నిర్మించుకోవాలనే ఆలోచనలో కూడా ఉండడం జరిగినది. అది గమనించాలి. చూడండి, 2030 వరకు కొనసాగే ఈ యొక్క ఐఎస్ఎస్ ద్వారా ఇప్పటి వరకు వ్యాధుల పరిశోధన, చూడండి పదార్థ ఐదో స్థితి అంటే మనం ఫోర్త్ స్టేట్ ప్లాస్మా అంటాం కదా, తర్వాత ఐదో స్థితిని అన్వేషణ, మైక్రోగ్రావిటీలో మానవుల శరీర అధ్యయనము, అక్కడి వాతావరణంలోని ఆహార సముపార్జన, క్యూబ్ శాట్ ప్రయోగము, 100 బిలియన్లకు మించిన కాస్మిక్ కిరణాల సేకరణ, అంతరిక్షంలో సూక్ష్మ కణాల గుర్తింపు మరియు మైక్రోగ్రావిటీలో 3D printing రంగాల్లో ప్రగతిని సాధించడం జరిగినది. చూడండి, రష్యా ఉక్రెయిన్ యుద్ధానంతరం ఐఎస్ఎస్ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారడం జరిగినది. అదే మనం చెప్పాం. చూడండి, ఉదాహరణకు ఐఎస్ఎస్ నుండి వైదొలుగుతున్నట్లు రష్యా ప్రకటించడం జరిగినది.
స్టార్ ల్యాబ్ పేరుతో కొత్త అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించడానికి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ మనకు అలా అడిగే అవకాశం ఉంటుంది. స్టార్ ల్యాబ్ పేరుతో ఏ దేశం ఎవరు కొత్త అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించాలని నిమగ్నమయ్యారు అంటే European Space Agency, ESA, European Space Agency. Already మనకు చైనా తియాన్గాంగ్ పేరుతో అంతరిక్ష కేంద్రాన్ని చూడండి 2022లోనే ఏర్పాటు చేయడం జరిగినది. చైనాకు వచ్చేసరికి తియాన్గాంగ్ వాళ్ళు స్వయంగా అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగినది 2022లో. అలా కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఇది భూమి నుంచి సుమారు 450 కిలోమీటర్ల ఎత్తులో ఉంది. దీనిలో గరిష్టంగా ముగ్గురు వ్యోమగాములు వెళ్ళే అవకాశం ఉంది. అదే మనం ఇంతకుముందు చెప్పిన ఈ దేశాలు అమెరికా, రష్యా, జపాన్, కెనడా ఈ అన్ని దేశాలు కలిపి నిర్మించుకున్న అంతరిక్ష సంస్థ అంతరిక్ష కేంద్రంలో 7 వ్యోమగాములు వెళ్ళే అవకాశం ఉండడం జరిగినది. చైనా వచ్చేసరికి తియాన్గాంగ్. అందరికంటే ముందుగా సోవియట్ యూనియన్ సాల్యూట్, చూడండి సాల్యూట్ 137 పేర్లతో అంతరిక్ష స్టేషన్లు 9 సంవత్సరాల పాటు కొనసాగించడం జరిగినది. దీంట్లో సాల్యూట్ 1 1971లో ప్రారంభించడం జరిగినది. నెక్స్ట్ నాసా స్పేస్ స్టేషన్ పేరు వచ్చేసరికి స్కైలాబ్. చూడండి నాసా స్పేస్ స్టేషన్ పేరు ఏంటి అంటే స్కైలాబ్. చైనా అయితే తియాన్గాంగ్, రష్యా అయితే సాల్యూట్. అలా కూడా అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఆ తర్వాత 1973-79 మధ్య కాలంలో 3 అంతరిక్ష యాత్రలను చేపట్టడం జరిగినది నాసా. నెక్స్ట్ భారతీయ అంతరిక్ష స్టేషన్ BAS. చూడండి భారతీయ అంతరిక్ష స్టేషన్ పేరు ఏమిటంటే BAS. భారత అంతరిక్ష సంస్థ ఇస్రో 2035 నాటికి స్వదేశీ అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచనలో ఉంది. చూడండి ఈ మిషన్స్ మనకు డైరెక్ట్గా అడిగే అవకాశం ఉంటుంది. గగన్యాన్ మిషన్, గగన్యాన్ వచ్చేసరికి మొదట 2025 అని నిర్ణయించడం జరిగినది. ప్రస్తుతం అది 2026. అదే శుక్రయాన్ అయితే 28, శుక్రయాన్ 28. చంద్రయాన్ 4 అయితే 40, 2040, చంద్రయాన్ 4 2040. ఇప్పుడు భారత అంతరిక్ష కేంద్రం చూడండి, అంతరిక్ష కేంద్రం ఎప్పటికీ ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంది అంటే 2035 నాటికి. ఇది డైరెక్ట్గా ఇలా కూడా అడిగే అవకాశం ఉంటుంది, గమనించండి.
సుమారు 400 కిలోమీటర్ల ఎత్తులో ఉండే ఈ స్పేస్ స్టేషన్ను విడతల వారీగా నిర్మించనున్నారు. దీనిలో 15 నుండి 20 రోజుల వరకు బస చేసే అవకాశం ఉంటుంది. దీని కొరకు మొదటి మాడ్యూల్ను 2028 నాటికి LVM రాకెట్తో ప్రయోగిస్తారు. మిగతా 3 మాడ్యూల్ను కొత్త తరహా పాక్షిక పునర్వినియోగ రాకెట్లతో ప్రయోగించనున్నారు. గగన్యాన్ మిషన్ ప్రయోగాలకు బిఐఎస్ ఏర్పాటుకు ముందస్తు సన్నాహాలుగా చెప్పవచ్చు. చూడండి, గగన్యాన్ మిషన్ల యొక్క ప్రయోగాలు బిఐఎస్ ఏర్పాటుకు ముందస్తు సన్నాహాలుగా చెప్పవచ్చు. చూడండి, స్పేస్ ఎక్స్తో ఇస్రో తొలి ప్రయోగం సక్సెస్ ఏంటనే చూద్దాం. అమెరికా అంతరిక్ష పరిశోధనల ప్రైవేట్ కంపెనీ స్పేస్ ఎక్స్ ఎవరిది? ఇది ఎలాన్ మస్క్ వారిది. స్పేస్ ఎక్స్తో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన ఉపగ్రహ ప్రయోగం విజయవంతమైనది. నవంబర్ 19వ తేదీన చేపట్టిన ఈ యొక్క ప్రయోగం విజయవంతం కావడం జరిగినది. చూడండి, ఈ యొక్క స్పేస్ ఎక్స్ అనేది అమెరికా అంతరిక్ష ప్రైవేట్ సంస్థ, ప్రైవేట్ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇది. అయితే అత్యంత అధునాతన భారీ సమాచార ఉపగ్రహం GSAT-20ను అంతరిక్షంలోకి తీసుకువెళ్ళడం జరిగినది. సో ఇంత బరువైన వాగ్నౌకను భారత్కి మోసుకొని వెళ్ళే అవకాశం లేదు కనుక మనం స్పేస్ ఎక్స్ సంస్థతో పంపించడం జరిగినది. చూడండి, అమెరికాలోని ఫ్లోరిడా కేప్ కెనరాల్ వేదికగా ఈ యొక్క ప్రయోగాన్ని చేపట్టడం జరిగినది. సుమారు 34 నిమిషాల పాటు ప్రయాణించిన అనంతరం ఈ యొక్క ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టడం జరిగినది. అనంతరం అసన్లో, అసన్ అంటే అక్కడ కర్ణాటక, అసన్లో ఉన్న మాస్టర్ కంట్రోల్ ఫెసిలిటీ సెంటర్ ఈ యొక్క ఉపగ్రహాన్ని నియంత్రణలోకి తీసుకురావడం జరిగినది. ఈ విషయాన్ని స్పేస్ ఎక్స్ అధికారికంగా ప్రకటించడం జరిగినది. మనకు ప్రశ్న ఏ విధంగా రావచ్చు అంటే గమనించండి, GSAT-20 ఎవరి సహకారంతో మనం పంపించడం జరిగినది అంటే అమెరికా అంతరిక్ష పరిశోధన ప్రైవేట్ కంపెనీ స్పేస్ ఎక్స్తో మనం పంపించడం జరిగినది. ఇది సమాచార ఉపగ్రహం, గుర్తుపెట్టుకోండి. చూడండి, స్పేస్ ఎక్స్ ఎలాన్ మస్క్ చెందిన కంపెనీ. వాణిజ్యపరంగా ఇస్రో స్పేస్ ఎక్స్ మధ్య ఇదే తొలి ప్రయోగం. వాణిజ్యపరంగా ఇస్రో మరియు స్పేస్ ఎక్స్ మధ్య తొలి ప్రయోగంగా చెప్పవచ్చు. GSAT బరువు సుమారు 4700 కేజీలు. ఇస్రోకు అందుబాటులో ఉన్న లాంచ్ వెహికల్స్లో అత్యంత బరువును చూడండి, ఎంత బరువును మోసుకుని వెళ్ళే సామర్థ్యం లేదు కనుక అందుకే మనం స్పేస్ ఎక్స్ వారితో ఈ ప్రయోగాన్ని నిర్వహించడం జరిగినది. ఆ కంపెనీకి చెందిన ఫాల్కన్ 9 రాకెట్ ఈ యొక్క GSAT-20ను నింగిలోకి తీసుకుని వెళ్ళడం జరిగినది.
ఇస్రో లక్ష్యం ఏమిటంటే అడ్వాన్స్డ్ బ్యాండ్ ఫ్రీక్వెన్సీ లక్ష్యంగా ఇస్రో దీన్ని రూపొందించడం జరిగినది. ఈ GSAT N2 ఉపగ్రహం ద్వారా విమానాల్లో వైఫై సేవలు మరింత విస్తృతం కానున్నాయి. చూడండి, GSAT N2, GSAT N2 ఇది. చూడండి, ఈ ఉపగ్రహం పేరు ఏమిటంటే GSAT N2. అయితే దీని యొక్క ఉపయోగం ఏమిటంటే విమానాల్లో లేదా సుదూర ప్రాంతాల్లో వైఫైను అత్యంత విస్తృతం చేయడం కొరకు ఉద్దేశించబడినది. అంతేకాదు, భారత్ మారుమూల ప్రాంతాలు, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్ వంటి ప్రదేశాల్లో ఇంటర్నెట్ సేవలను అందించడం కొరకు ఉద్దేశించబడినది ఈ యొక్క ఉపగ్రహం. ఇది 14 ఏళ్ల పాటు సేవలు అందించనుంది. నెక్స్ట్ తర్వాత ప్రోబా మిషన్ చూడండి, Proba 3 mission, Proba 3 mission super success, చాలా ఇంపార్టెంట్. చూడండి, PSLV C-59 ద్వారా, PSLV C-59 ద్వారా ప్రోబా 3ని ప్రయోగించడం జరిగినది. అంతరిక్ష వాణిజ్య ప్రయోగాల్లో ఇస్రోకు చెందిన, చూడండి, అంతరిక్ష వాణిజ్య ప్రయోగాల్లో ఇస్రోకు చెందిన ఇస్రో ఒక సరికొత్త విజయాన్ని నమోదు చేసుకోవడం జరిగినది. ఐరోపా అంతరిక్ష సంస్థ ESA చేపట్టిన ప్రోబా 3 మిషన్కు చెందిన రెండు ఉపగ్రహాలు PSLV C-59 వాహకనౌక ద్వారా విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టడం జరిగినది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ISRO New Space India Limited NSIL, చూడండి, NSIL వాణిజ్య విభాగము ప్రోబా 3 మిషన్ కొరకు రెండు ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టే కాంట్రాక్ట్ను NSIL ESAకు అప్పగించడం జరిగినది. ఇందులో భాగంగా డిసెంబర్ 5వ తేదీ ఉదయం 8:05 శ్రీహరికోట సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి ఈ యొక్క జంట ఉపగ్రహాలను మోసుకొని PSLV C-59 rocket నింగిలోకి దూసుకు వెళ్ళడం జరిగినది. 18 నిమిషాల ప్రయాణ అనంతరం ఉపగ్రహాలను నిర్దేశిత కక్షలో ప్రవేశపెట్టడం జరిగినది. చూడండి, సింపుల్గా చెప్పాలంటే PSLV C-59 మనకు డైరెక్ట్గా ఏ మిషన్ ప్రయోగం చేయడం జరిగినది అంటే ప్రోబా 3 మిషన్. అయితే ఇది పూర్తిగా వాణిజ్య కమర్షియల్ పర్పస్లో మనం ఈ యొక్క ఐరోపా అంతరిక్ష సంస్థ వారివి మనం వాణిజ్య ప్రయోజనం దృష్ట్యా ఈ యొక్క PSLV C-59 rocket ద్వారా కక్షలోకి ప్రవేశపెట్టడం జరిగినది. అది మనకు మెయిన్ ఇంపార్టెంట్. ఇది కక్షలోకి ప్రవేశపెట్టడం కొరకు వారు మనకు కొంత మొత్తంలో అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో అందుకొరకు ఈ ప్రయోగం చేపట్టాం. ప్రత్యేకంగా మనకైతే ప్రత్యేక పర్పస్ ఏమీ లేదు, అది గుర్తుపెట్టుకోండి. PSLV C-59 ఏ మిషన్ ప్రయోగించడం జరిగింది అంటే ప్రోబా 3. గమనించండి, అది ఇంపార్టెంట్. సారీ. అయితే ఈ ప్రోబా 3 మిషన్ లక్ష్యం ఏమిటంటే సూర్యుడి బాహ్య వాతావరణమైన కరోనాను అధ్యయనం చేయడం కొరకు ఉద్దేశించబడినదే ప్రోబా 3. దాదాపు 550 కిలోల బరువైన ఈ రెండు ఉపగ్రహాలు కరోనాగ్రాఫ్ చూడండి, కరోనాగ్రాఫ్ యాక్చుయేటర్ బాణుడు గుట్టు విప్పేందుకు ఉపయోగపడనున్నాయి. ఈ ఉపగ్రహాలు పరస్పరం సమన్వయం చేసుకుంటూ క్రమ పద్ధతిలో భూకక్షలో విహరించనున్నాయి. ఇందులో ఏ ఒక్కటి నిర్దిష్ట కక్షలోకి చేరకపోయినా రెండో శాటిలైట్ ఉపయోగం లేకుండా పోతుందని శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. ఇది పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ PSLVకి నమ్మకమైన పనితీరుగా ఈ యొక్క ప్రయోగం ఉదాహరణగా నిలిచిందని ఇస్రో పేర్కొనడం జరిగినది. మరి PSLV C-58 చూసినట్లయితే 2024 జనవరి 1 ఉదయం 9:10 ప్రయోగించడం జరిగినది. వేదిక తిరుపతి జిల్లా శ్రీహరికోట షార్. చూడండి, గతంలో ఇది నెల్లూరు జిల్లాలో ఉండేది, ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉంది. PSLV C-58 దేని కొరకు ఉద్దేశించబడినది అంటే చూడండి, అంతరిక్షంలోకి తీసుకువెళ్ళిన ప్రధాన ఉపగ్రహం పేరు ఏమిటంటే ఎక్స్పోసాట్. ఇది కూడా ఇంపార్టెంట్, ఎక్స్పోసాట్. దీని బరువు 480 కిలోల బరువు. ఎక్స్పోసాట్ ను 650 మీటర్ల ఎత్తులో నిర్ణీత కక్షలో ప్రవేశపెట్టడం జరిగినది. ఇది దీని యొక్క ఉపయోగం ఏమిటంటే ఇస్రో ఎక్స్రే పోలారిమెట్రీ ఉపగ్రహాన్ని ప్రయోగించడం ఇదే తొలిసారి. అమెరికా తర్వాత ఈ ఘనత సాధించిన రెండవ దేశంగా భారత్ నిలవడం జరిగినది. ఈ యొక్క ప్రయోగం లక్ష్యాలు ఏమిటంటే ఖగోళంలో వ్యాప్తి చెందే ఎక్స్రే తరంగాల జననాన్ని చూడండి, జనన స్థానాన్ని గుర్తించే లక్ష్యంతో ఈ యొక్క ఇస్రో ఎక్స్పోసాట్ ను ప్రయోగించడం జరిగినది. చూడండి, ఈ యొక్క ఎక్స్పోసాట్ బ్లాక్ హోల్స్, న్యూట్రాన్ నక్షత్రాలను అధ్యయనం చేయనుంది. చాలా ఇంపార్టెంట్. చూడండి, ఎక్స్పోసాట్ దేని ద్వారా తీసుకువెళ్ళడం జరిగిందంటే PSLV C-58. అదే PSLV C-59 అయితే ప్రోబా 3.
ప్రోబా 3 దేని కొరకు ఉద్దేశించబడినది అంటే సూర్యుడి యొక్క బాహ్య వాతావరణం కరోనాను అధ్యయనం చేయడానికి కొరకు ఉద్దేశించబడినది. ఎక్స్పోసాట్ లక్ష్యం ఏమిటంటే ఖగోళ స్థానంలో వ్యాప్తి చెందే ఖగోళంలో వ్యాప్తి చెందే ఎక్స్ తరంగాల జనన స్థానాన్ని గుర్తించే ఉద్దేశంతో దీనిని ప్రయోగించడం జరిగినది. మరియు బ్లాక్ హోల్స్, న్యూట్రాన్ నక్షత్రాల అధ్యయనాన్ని కూడా చేయనుంది. PSLV C-58 ద్వారా వివిధ ప్రయోగాలకు ఉద్దేశించిన 10 పరికరాలను కూడా కక్షలోకి చేర్చడం జరిగినది. ఈ మాడ్యూల్లో చూడండి, ఈ మాడ్యూల్లో కేరళకు చెందిన ఎల్విఎస్ఎస్ చూడండి, LVS Institute of Technology for Women విద్యార్థులు తయారు చేసిన చూడండి వియాసాట్ తో పాటుగా ఫ్యూయల్ సెల్, సిలికాన్ ఆధారిత అత్యంత శక్తివంతమైన బ్యాటరీ, రేడియో శాటిలైట్ సర్వీస్ వంటి నూతన సాంకేతిక ఆధారంగా పనిచేసే 10 పరికరాలు ఇందులో ఉండటం జరుగుతుంది. ఇవి సమాచారాన్ని సేకరించడంతో పాటు వివిధ ప్రయోగాలను కూడా నిర్వహిస్తాయి. వీటిలో విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ అభివృద్ధి చేసిన ఫ్యూయల్ సెల్ కీలకమైనది. ఫ్యూయల్ సెల్ సొంతంగా అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్న భారత్కు రోదసీలో సమర్థవంతమైన సుస్థిర శక్తి వనరు అవసరం. సో ఆ అవసరాన్ని ఫ్యూయల్ సెల్ తీరుస్తుందని ఇస్రో భావిస్తుంది. ఎక్స్పోసాట్ జీవితకాలం ఎంత అంటే 5 years. Thank you friends, thank you, thank you to all. మరియు మరో వీడియోలో మరలా కలుద్దాం. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.